ఇంక్లూజివ్ అప్రోచ్తో అందరినీ కలుపుకొని వెళ్ళాల్సిన ఒక అవసరాన్ని కూడా గుర్తించాల్సి ఉంటుంది. బై the by Bihar కూడా మనం బీహార్ను తీసుకుంటే ఏ సర్వేలో కూడా ఏ సర్వేలో చూసినా కనీసం ఆర్జేడీ పెద్ద పార్టీగా ఉంటుందని కనీసం 70-80 సీట్లకు తక్కువ ఎవరు ఇవ్వలేదు. ఇప్పుడు 50కి కూడా చేరటం లేదు.
అవును.
సో నేను అనుకుంటాను ప్రభుత్వం అయితే వాళ్ళు ఏర్పాటు చేస్తారు, ఎన్డీఏకి అనుకూలంగా వచ్చింది, అంతవరకు ఎగ్జిట్ పోల్స్ నిజమయ్యాయి, అంతవరకు జరుగుతుంది. కానీ రాజకీయంగా మటుకు ఇది ఒక కలవరానికి దారితీస్తుంది. దేశంలో ఎన్నికల జాబితాలు, ఎన్నికల సంఘం పనితీరు ఇట్లాంటి వాటి మీద దేశం అంతా తీవ్రమైన ఇది ముందే వచ్చింది. ఓట్ చోరీ నుంచి సర్కార్ చోరీ అనే స్లోగన్ వరకు రాహుల్ గాంధీ దాన్ని తీసుకెళ్లారు. ఇప్పుడు నిజంగానే ఈ మోదీ కూడా ఊహించినంత ఎక్కువ, మరి ఆయన ఊహించి అన్న స్కెచ్ చేశారేమో నాకు తెలియదు, కానీ మోదీ కూడా సంతోషించేటంతగా దాదాపు 200 స్థానాలకు దగ్గరగా వచ్చిందంటే భారతదేశ రాజకీయాల్లో బీహార్ ఒక ప్రయోగశాల. 1977 పోస్ట్ ఎమర్జెన్సీ పీరియడ్లో ఒక్కసారి మటుకే కాంగ్రెస్ పార్టీ అక్కడ వచ్చింది తప్ప ఇన్నేళ్లలో ఎప్పుడూ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి లేదు. గతసారి కూడా బీజేపీ పెద్ద పార్టీయే కానీ, రెండోది నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉన్నారంటే నేను ఒకరోజు మీతో కలిసి ముఖ్యమంత్రిగా ఉన్నాను, ఒకరోజు ఈయనతో కలిసి ముఖ్యమంత్రిగా ఉన్నాను. సో నా సామర్థ్యం ఎక్కడుందంటే జట్లు మార్చడంలో నాకు ఉంది. కానీ ఇప్పుడు బీజేపీ పెద్ద పార్టీగా, బాగా పెద్ద పార్టీగా వస్తుంది. సో బీహార్లో బీజేపీ నరేషన్ కూడా మార్చొచ్చు. Nitish Kumar may not become chief minister
అవును, వాళ్ళు చెప్పలేదు కూడా కదా సార్, చీఫ్ మినిస్టర్ పేరు చెప్పి వెళ్ళాలి ఎలక్షన్
చెప్పలేదు. అది కూడా ఒకటి సగం మొదటి దశ వరకు చెప్పలేదు, రెండో దశకు చెప్పారు.
అంటే అమిత్ షా చెప్తారు,
చెప్పారు
మొదటి దశకి ఎన్నికల వరకు మేము నితీష్ కుమార్ నాయకత్వంలో వెళ్తాం, తర్వాత అంటే మీరు దాన్ని బట్టి తెలుసుకోదగింది ఏంటంటే నితీష్ కుమార్ ఇంత గొప్ప ఓటు క్యాచర్ అన్నది వాళ్ళకే నమ్మకం లేదు కదా.
అమిత్ షా.
బిగినింగ్లో.
కాబట్టి మహారాష్ట్రలో దేవేంద్ర ఫడ్నవీస్ను చీఫ్ మినిస్టర్ను చేసిన శివసేనను వదులుకున్నట్టే అలాంటి ఒక పరిణామం ఉత్తరోత్తర బీహార్లో పాజిబుల్. రెండవది, ప్రతిపక్షాలు మేము ఎంత చెప్పినా ఎన్నికల సంఘం వినడం లేదు, ఎన్నికల వ్యవస్థ లేదు అక్కడ అని దీని మీద దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక కొత్త అలజడికి, కొత్త ఉద్యమానికి దారితీసే ఒక అవకాశం కూడా ఉంది. జూబ్లీహిల్స్లో కూడా బీఆర్ఎస్ వాళ్ళు చాలా ఆరోపణలు చేశారు, కానీ అవన్నీ కాంగ్రెస్ మీద చేశారు.
అవును
ఎన్నికల వ్యవస్థ ఏమో కేంద్రంలో ఉన్న అటానమస్ అయినప్పటికీ ఉన్నంతలో పలుకుబడి వాళ్ళకు ఉంటుంది.
అవును,
కాబట్టి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట.
సార్. సార్ నిజంగానే అంటే రిఫరెండంగానే జరిగింది ఎలక్షన్. ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు అదే నేరేటివ్ సెట్ చేశారు. మీరు నేరేటివ్ లేదంటున్నారు కానీ ఎలక్షన్ స్టార్ట్ అయ్యేటప్పటికి ఇదే స్టేట్మెంట్ తోటి కాంగ్రెస్ పార్టీ బయటకు రిఫరెండం అని చెప్పకపోయినా కూడా గెలుస్తామనే ధీమాతో కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఇది మీకు రిఫరెండం అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఒక నేరేటివ్ స్టార్ట్ చేసింది. కానీ ఆ తర్వాత బీఆర్ఎస్ చల్లబడింది, అది వేరే విషయం. కానీ బిగినింగ్లో పెట్టింది వాళ్ళే స్టేట్మెంట్. ఈరోజు రిజల్ట్ అనేది వాళ్ళకి రివర్స్లో వచ్చింది.
ఇప్పుడు ఖచ్చితంగా రెఫరెండం అన్నది వాస్తవంగా ఒక ఉప ఎన్నిక ఎలా రెఫరెండం అవుతుంది, చాలా ఎన్నికలు జరుగుతుంటాయి.
అవును
కానీ రాజకీయంగా ఊరికే అలా అంటూ ఉంటారు ఒక రాష్ట్రంలో. ఇప్పుడు దేని ఎన్నిక దానికి జరుగుతుంది, మీ డిబేట్ మీది, ఇంకొకటి ఇంకొకటి, కానీ అలా అంటుంటారు.
అవును,
ఇప్పుడు నిజంగా బీఆర్ఎస్ దాని మీద ఏదో ఒక వివరణ ఇవ్వాలి. వాళ్ళు ఏమి ఇస్తారంటే అంత దౌర్జన్యాలు చేశారు కాబట్టి అని.
రిగ్గింగ్.
అది సమస్య కాదు. కానీ నేను ఇందాక నుంచి చెప్తుంది అదే, దీన్ని అసలు ప్రజల తీర్పును ఖాతరు చేయబోము, ఈ అసహనము రాజకీయాల్లో పనికిరాదని ప్రజలు ఒకటి చెప్తున్నారు. రెండోది, మీరు అనుకుంటున్నంత తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో లేదనే విషయం కూడా ఒకటి తేలుతుంది. మూడోది, మీ మీద విశ్వసనీయతలో కూడా లోపం వచ్చింది. రెఫరెండం మీ మీద కూడా కదా, మీరు ఓడిపోయిన దాన్ని బట్టి చూస్తే మీ సీటు ఓడిపోయిన ఆయన భార్యనే మీరు నిలబెట్టారు, మీరే భుజాన్ని మీద వేసుకొని విపరీతమైన ప్రచారం చేశారు, కానీ జనామోదం పొందలేకపోయారు.
అవును
ఎక్కడ మిమ్మల్ని చూసి 17 సీట్లు కట్టబెట్టినటువంటి ఒక క్షేత్రంలో. కాబట్టి ఇది బీఆర్ఎస్ ఖచ్చితంగా తన మాటలకు కట్టుబడి ఉంటే వాళ్ళు విమర్శ చేసుకోవాల్సి ఉంటుంది. రాజకీయంగా తమ దగ్గర ఎప్పుడు ఉదాహరణకు టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చుకోవటమా, లేకపోతే కొన్ని రోజులు అటు కొన్ని రోజులు ఇలా ఉండటమా, ఇలాంటి ప్రశ్నలన్నీ ఉన్నాయి. మరి వాళ్ళు ఏం చెప్తారో కాంగ్రెస్ మీద విమర్శ ఒక భాగం అండి. ప్రతిపక్షాలు ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు చేయొచ్చు, కానీ మన మీద మనం ఏం విమర్శ చేసుకుంటాము, ప్రజలు ఏ విమర్శతో మనకు ఓట్లు వేయలేదు, ఈ విషయాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును
ఆ విధంగా చూస్తే ఇది బీఆర్ఎస్కు పెద్ద షాకింగ్ పరాజయం, అందులో ఇంకేమీ సందేహం లేదు. మామూలు చిన్న చిత కాదు వారు అన్నట్టుగా ఓ 25,000 ఓట్లు, 25,000 ఓట్లు విస్తృతమైన వర్గాల్లో.
అవును,
చూద్దాం మరి ఏమన్నా ఓన్ చేసుకుంటారా. మనం గెలుపుతో పాటు ఓటమిని కూడా ఓన్ చేసుకోవాలి, స్పిరిట్ ఉండాలి మనం.
స్పిరిట్ ఉండాలి కదా సార్,
2015లోనేమో ఆర్జేడీతో కలిసి గెలిచి మధ్యలో ఇటు వచ్చారు, అంతకుముందు బీజేపీతో కలిసి గెలిచి ఇటు వచ్చారు.
జట్టు కట్టడంలో గొప్పతనం.
జట్లు మార్చటం. రెండోది, నితీష్ కుమార్ ఏదో సుశాసన్ బాబు అది ఇది, మనం నేరేటివ్ ఎలా కావాలంటే అలా చేయొచ్చు, విమానాల్లో వెళ్తున్నాం అది చాలా అద్భుతం, ప్రపంచం మారిపోయింది పద్ధతిలో. ఇప్పుడు ఇక్కడ కూడా మనం అలాంటివన్నీ విన్నాం. కానీ వాస్తవ జీవితాన్ని బట్టి చెప్తాను, నిజంగా అదే అంచనా ఉంటే రెండో దశ వరకు నితీష్ కుమార్ అభ్యర్థి అని ఎందుకు ప్రకటించలేదు? నితీష్ కుమారే మా ఆయన నాయకత్వమే వచ్చే చీఫ్ మినిస్టర్ ఫేస్ అని ఎందుకు ప్రకటించలేదు? ఉదాహరణకు నేను ఇంకో మాటకు 18 బ్రిడ్జీలు కొట్టుకుపోయాయి సార్ బీహార్లో, మనం అందరం స్క్రోలింగ్లు వేసాం.
అవును
18 బ్రిడ్జీలు సార్ ఆయన ఇక్కడ శంకుస్థాపన చేస్తుంటే, ప్రారంభోత్సవం చేస్తుంటే కూడా వెంటనే చేసి చేయగానే కొట్టుకుపోతే ఆఖరుకు ఆయన వేదిక మీద ఇంజనీర్ల చేతులు పట్టుకున్న ఉదాహరణలు కూడా చూశారు. ఓకే, ఇంకా మహిళలకు కొంచెం అనుకూలత ఉంది మద్య నిషేధం పెట్టడం వల్ల, ఇదిగో సైకిల్ ఇవ్వటం, ఇవన్నీ నిజంగా అంత గుడ్ విల్లే ఉంటే ఎన్నికలు ఇంకో 2 నెలల్లో ఉన్నాయనగా ఆయన 10,000 రూపాయలు ప్రకటించి 10,000 వెంటనే బట్వాడ మంచిదే, మహిళలకి ఇస్తే నేనేం కాదని, ఆయన 10,000 ఇస్తాను, ఈయన 30,000 ఇచ్చాడు కదా. కాబట్టి ఇక్కడ ఓవర్ ప్రొజెక్టింగ్ బీజేపీ అంత ఏం రిలే కాలేదు, ఖచ్చితంగా తెలుసు ఈ ఎన్నికలు అయిన తర్వాత మేము నితీష్ కుమార్ను కాదు బీజేపీ ముఖ్యమంత్రి కొంచెం ముందో వెనక వస్తాడన్న మెసేజ్ కూడా ఇచ్చారు. ఇంకా మీరు అడిగిన ఓటర్ ఫ్యాటిగ్, ఓటర్కి విసుగు రావట్లేదా? ఒకటి సార్, ఓటరు కేవలం మార్చడం కోసం మార్చడండి, అనేక అంశాలు కెమిస్ట్రీ కలిసి దాన్ని మారుస్తారు. వాళ్ళు 2-3 సార్లు మార్చామనుకున్నారు.
ఉదాహరణకు మోడీ
అదేలేండి, అంటే మీరు చెప్పిన జట్టు
జట్టు మార్చారు వాళ్ళు, వేరే నేరేటివ్తో. ఒకసారి సెక్యులరిజం అన్నావు, అంతెందుకండి కేసీఆర్ గారు కూడా పాట్నా వెళ్ళి నితీష్ కుమార్తో పాటు సమావేశంలో ఏ బేసిస్ మీద సో మీకు కొలబద్ద లేని ఒక రాజకీయాలు.
కలిశారు నేషనల్.
ఇంకా మూడోది సర్ అనేదాన్ని పూర్తిగా వదిలేద్దామా? 67 లక్షల ఓట్లు ఇంకా నెల రోజుల్లో. ఇప్పుడు మీరు నన్ను డిబేట్కి పిలిచి నేను ఖచ్చితంగా రాబోతున్నప్పుడు మీరు ఆ టాపిక్స్ అన్నీ తీసేసానంటే నేను వేరే ఉదాహరణకు అట్లాగే జస్ట్ ఎన్నికలు జరగబోతున్న సమయంలో 67 లక్షల ఓట్లు తీసేశారు. దీని మీద చాలా ఉన్నాయి చర్చలు. కాదు ఇది మంచిదే చెప్పొచ్చు, మనకు మీడియా సపోర్ట్ బాగా ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి మోదీ గారికి అది చెప్పొచ్చు. కానీ భయోత్పాతం అంటారా? రేపు పొద్దున ఎన్నిక జరుగుతుంటే రాత్రి ఎర్రకోట దగ్గర భయంకరమైన పేలుడు, ఆ పేలుడుకు పాల్పడిన వాహనం సిటీలో తిరిగిందని మనకు ఎవరు తప్పు ఒప్పులు వైఫల్యాలని నేను అంటలేదు, సిచ్యువేషన్ భయానకమే.
అంటే
ఇప్పుడు ఉదాహరణకు ఢిల్లీలో కనుక ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఏమంటే ఇలా yeah
సార్, నాకు out of curiosity sir, how does this affect Bihar election sir? ఇక్కడ ఢిల్లీలో జరిగిన ఘటన,
ఏంది
అంటే మీరు అది పాజిటివ్ వచ్చిందంటారా సార్, లేకపోతే నెగిటివ్ అంటారా?
బీహార్లో జరిగిన పేలుడు, ఢిల్లీలో జరిగిన పేలుడు
రాహుల్ ఇప్పుడు ఎస్
పిల్లడు
బీహార్ ఎలక్షన్ మీద ఎట్లాంటి?
నేను ఇందాక మీకు ఒక మాట చెప్పాను, బీహార్లో 1984లో మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది, 77 తర్వాత మిగిలిన ఎప్పుడూ ఏర్పాటు చేయలేదు.
అవును అవును
ఎందుకు చేసింది? 84లో రాజీవ్ గాంధీకి 400 స్థానాలు వచ్చాయి. ఎందుకు వచ్చాయి? ఇందిరాగాంధీ హత్య నేపథ్యం, దేశమంతా ఒక భయానక వాతావరణం, సానుభూతి అన్న మాట పుట్టింది అప్పుడు. ఈ బీజేపీకి 2 స్థానాలే కదా అప్పుడు వచ్చి, ఎన్టీఆర్ వల్ల ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఒకటి. కాబట్టి ఖచ్చితంగా ఒక భయాందోళన. రెండవది ఒక నెరేటివ్, కమ్యూనల్ నెరేటివ్ దేశంలో రాలేదా? బీహార్లో చాలా ఎక్కువ, నితీష్ కుమారే చెప్పారు కదా. కాబట్టి ఇప్పుడు నిమో కాంబినేషను, నమో కాంబినేషన్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నమో కాంబినేషన్ అంట, అక్కడ నరేంద్ర మోదీ కాదు నారా చంద్రబాబు
అన్నారు సార్.
మోడీ.
నాయుడు మోదీ, ఇక్కడేమో ఇవన్నీ కూడా బీజేపీకి కావాల్సినంత ఆలోచన పరులు, యంత్రాంగము, మోడీని 3Dలో చూపించగలిగినంత అవన్నీ ఉన్నాయి.
అయితే
వాళ్ళు ఈ కాలంలో బాగా పెంచి కాదు నేను చెప్తుంది అనడం చాలా తేలిక,
శ్రీనివాస్ గారు, ప్లీజ్ ప్లీజ్ sir, please
అవును
నాతో మాట్లాడే వాళ్ళని నేను అలా అనలేను, అనను కూడా, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి.
అవును ఓకే.
ఇప్పుడు జనరలైజేషన్స్ కొన్నిసార్లు, సాంకేతిక అంశాలు కొన్నిసార్లు, సాధారణ పరిభాషలో కొన్నిసార్లు మాట్లాడే ఉపయోగం లేదు. బీహార్ ఒక డెఫినెట్ నేపథ్యంలో జరిగింది. సర్ అనే వివాదాన్ని 2003ను ప్రాతిపదికగా తీసుకొని 2024లో చేయటం అన్నది గతంలో ఎప్పుడు జరగలేదు. ఈ సర్ అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా జరగబోతుంది. వాటి మీద సవాల్ చేయబోయి ఏమవుతుందో తెలియదు. నేను చెప్తుంది రాజకీయంగా ఇది ఒక కొత్త కథలకి, కొత్త అలజడికి దారితీస్తుంది. సుప్రీంకోర్టు కూడా దీన్ని విచారిస్తూ ఉంది. దీంట్లో ఏ గ్రౌండు లేకపోతే సుప్రీంకోర్టు ఇన్ని రోజులు తన దగ్గర పెట్టుకోదు కదా. సుప్రీంకోర్టు మీద కూడా ఒత్తిడికి గురై మన గవాయి గారు నేను ఉన్నంత వరకు కేసులు వాయిదా వేసేయండి, మీరే విచారించుకోండి అని కూడా ఆయన అన్నారు. కాబట్టి వ్యవస్థలు ఒత్తిడికి గురవుతున్న మాట ఒకటి నిజం. ఇక రెండవది బీహార్లో అంటారా సర్దుబాట్లు అవి ఇవి కొన్ని అయిండొచ్చు. చిన్న పార్టీలు 10% ఓట్లు తెచ్చుకోవడం అన్నది కూడా ఫలితం మీద కొంత ప్రభావం చూపించినట్టుగా కూడా కనిపిస్తుంది. ఇక నితీష్ కుమార్ బీజేపీ మధ్య ఎలా ఉంటుంది అంటే, నాతో రాత్రి బీజేపీ మిత్రుడే ఒక ఆయన అంటున్నాడు, ఎన్నికల తర్వాత Maharashtra will be repeated in Bihar అని. What happens మనం చూడాలి. కానీ ఈ ఖచ్చితంగా ఒక విధానాన్ని కట్టుబడకపోతే ఎక్కడైనా కానీ అది ఉపయోగం లేదు. కాంగ్రెస్ కూడా పాఠాలు నేర్చుకోవాలి, బీహార్లో నేర్చుకోవాలి. రేవంత్ రెడ్డి గారు కూడా సాయంత్రం విజయోత్సాహము ప్రకటించడంతో పాటు వచ్చిన విమర్శలు ఏంటన్నది కూడా ఒక విజయంతోనే విమర్శలనే ఎగిరిపోవు కదా. కాబట్టి మరింత బాగా ప్రజల విశ్వాసం నిలబెట్టుకోవడానికి, లోపాలు లేకుండా చేయడానికి ఏం చేయాలి, ప్రజలు ఇంత నమ్మకం ఉంచారు కాబట్టి అన్నదాన్ని కాంగ్రెస్ కూడా ఆలోచించుకోవాలి.